నా చేతులకు యుద్ధము చేయ నేర్పు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా చేతులకు యుద్ధము చేయ నేర్పు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. రక్షణ కేడెమును నాకందించుచున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. రక్షణ కేడెమును నాకందించుచున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ కుడిచేయి చేత నన్ను ఆదుకొన్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ కుడిచేయి చేత నన్ను ఆదుకొన్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ సాత్వికము చేత నన్ను గొప్పచేసిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ సాత్వికము చేత నన్ను గొప్పచేసిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా పాదములకు చోటు విశాలపరచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా పాదములకు చోటు విశాలపరచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రజలు చేయు కలహములలో పడకుండా నన్ను విడిపించిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రజలు చేయు కలహములలో పడకుండా నన్ను విడిపించిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.